చంద్రబాబు క్వాష్ కేసుకు సంబంధించి ద్విసభ్య ధర్మాసనం రెండు రకాల తీర్పిచ్చిన నేపథ్యంలో మళ్లీ ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పుడు ఆ రెండు రకాల తీర్పు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసును సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బెంచ్ కి బదిలీ చేశారు. ఆ చీఫ్ జస్టిస్ బెంచ్ లో ముగ్గురు సభ్యులు ఉండొచ్చు, ఐదుగురు సభ్యులు ఉండొచ్చు, ఇంకా ఎక్కువ మంది సభ్యులు ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. మాక్సిమం అయితే త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేశారు అన్న సమాచారం అయితే వస్తుంది. మొత్తం మీద చీఫ్ జస్టిస్ కి అయితే బదిలీ చేశారు. ఎంతమంది సభ్యులు ఉంటారన్న విషయం మాత్రం ఇంకా అఫీషియల్ గా ఒక క్లారిటీ రాలేదు. బట్ ఉత్కంఠ మాత్రం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇక్కడ చాలా చాలా సున్నితమైన అంశాల జోలికి వెళ్ళలేదు ఏ లాయర్లు కూడా, ఏ న్యాయమూర్తులు కూడా. చంద్రబాబుకు 17A వర్తిస్తుంది అని జస్టిస్ బోస్ తన అభిప్రాయంతో కూడిన తీర్పు వెల్లడించారు. అయితే చంద్రబాబుకు 17A వర్తించదు అంటూ జస్టిస్ బాలా త్రివేది తన అభిప్రాయంతో కూడిన తీర్పును వెల్లడించారు. సో ద్విసభ్య ధర్మాసనంలో రెండు వేరువేరు తీర్పులు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసును సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కు బెంచ్ కు బదిలీ చేశారు. అయితే ఇక్కడ పొలిటికల్ గా కూడా చాలా ఎఫెక్ట్ ఉండే అవకాశమే కనిపిస్తుంది. సో చంద్రబాబు అండ్ టీడీపీ తరపు వాళ్ళు వాదిస్తున్నట్టుగా ఆయన అరెస్ట్ అక్రమం, ఆయన రిమాండ్ అక్రమం, ఇవన్నీ కూడా వాళ్ళు ఇక మీదట చెప్పుకోవడానికి అవకాశం ఉండదు అక్రమం అని. ఎందుకంటే డిస్ట్రిక్ట్ జస్టిస్ చెప్పిన దాన్ని మాత్రం మేము వాళ్ళ జోలికి వెళ్ళలేదు, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ పవర్స్ జోలికి మేము వెళ్ళట్లేదు, కేవలం 17A పైన మాత్రమే మా వాదనలు, మా తీర్పు ఉంటుంది అని చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి పొలిటికల్గా ఇంకా అది అలా న్యూట్రల్గానే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు ఆయన చెప్పుకోవడానికి ఉండదు, ఇటు వైసీపీ వాళ్ళు కూడా చంద్రబాబు తప్పు చేశారు కాబట్టి జైలుకి వెళ్ళారు, అరెస్ట్ చేశారు, ఇవన్నీ కూడా టచ్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి కొంచెం సున్నితంగా డీల్ చేయాల్సిన అంశంగానే ఈ కేసును చూడొచ్చు. మరి ఇక మీదట ఎలా ఉండబోతుంది, ఇంకా చాలా రకాల వాదనలు అయితే వినిపిస్తున్నారు. దేశం మొత్తం మీద కూడా చాలా మంది లాయర్స్ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. కేవలం ఒక చంద్రబాబు కేసే మాత్రమే కాదు, ఇంతకుముందు డాక్టర్ లాయర్ గారు చెప్పినట్టు ప్రశాంత్ భూషణ్ ఇచ్చిన కొన్ని రకాల పిటిషన్లకు సంబంధించి కూడా ఆ ఎఫెక్ట్ ఉండబోతుంది. TV9 associate editor Mahatma మరింత సమాచారం అందించేందుకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా, ఇప్పుడైతే ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బెంచ్ కు ఈ కేసు బదిలీ అయింది. మరి పొలిటికల్ గా ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోతోంది?
ఈ కేసులో ఇది చంద్రబాబు నాయుడికి ఎటువంటి రిలీఫ్ దొరక్కపోగా ఆయనకు చుక్కెదురైందనే చెప్పాలి. ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించిన మెయిన్ పర్పస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వచ్చారు. తన మీద నమోదైన ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలన్నదే ప్రధానమైన అభ్యర్థన. సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ ప్రధాన సారాంశం కూడా అదే. ఇక్కడ ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఆ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయడం కుదరదు అంటూ తేల్చి చెప్పేశారు. ఆ మేరకు ఆయన దాఖలు చేసిన పిటిషన్ని డిస్మిస్ చేస్తున్నాము అంటూ కూడా తేల్చి చెప్పేశారు. ఇకపోతే ఈ సందర్భంగా చోటు చేసుకున్న వాదోపవాదాల్లో సెక్షన్ 17A అన్నది అత్యంత కీలకంగా మారిన నేపథ్యంలో ఆ సెక్షన్ని వర్తింప చేయడం కుదురుతుందా లేదా, చంద్రబాబు నాయుడికి ఈ సెక్షన్ని వర్తింప చేయవచ్చా లేదా అన్న విషయంలో ఇద్దరు న్యాయమూర్తులు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఆ క్రమంలో అనిరుద్ధ బోస్ చెప్పేది ఒకటే, ఈ సెక్షన్ 17
అయితే ఇప్పుడు క్వాష్ పిటిషన్ డిస్మిస్ అయినట్టేనా మహాత్మా?
ఎస్, ఎగ్జాక్ట్లీ ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఆ క్వాష్ పిటిషన్ని డిస్మిస్ చేస్తున్నామనే చెప్పారు. అంటే ఆయన దాఖలు చేసుకున్న రిలీఫ్, తన మీద నమోదైన ఎఫ్ఐఆర్లను రద్దు చేయాలి అంటూ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్ని ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఎంటర్టైన్ చేయలేదు. అలా ఆయనకు ఆ రిలీఫ్ ఇవ్వడం కుదరదు అనే తేల్చి చెప్పారు. చివరికి సెక్షన్ 17A వర్తిస్తుంది అని చెప్పిన అనిరుద్ధ బోస్ కూడా తన తీర్పులో అదే మాట చెప్పారు. నేను ఒకసారి ఆ తీర్పును కూడా చదివి వినిపిస్తాను. ఇదే సెక్షన్ 17A అమల్లో ఉంటుంది, దీని ప్రకారం ముందస్తుగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ముందస్తు అనుమతి లేనప్పుడు తీసుకున్న చర్యలు చట్టవిరుద్ధం. ఇవన్నీ జస్టిస్ అనిరుద్ధ బోస్ చెప్పినవి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకి అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 13(1)(c) (d) and 13(2) ప్రకారం విచారణ చేయడం కుదరదు అని అన్నారు. అయితే రిమాండ్ ఆర్డర్ని క్వాష్ చేయడం కూడా కుదరదు, ఎందుకంటే ఆ ముందస్తు అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ చెల్లుబాటు కాదు అని చెప్పలేము. అంటే ఇక్కడ ముందస్తు అనుమతి తీసుకోనంత మాత్రాన ఈ రిమాండ్ చెల్లుబాటు కాదని తాము చెప్పలేము. ఈ పరిస్థితుల్లో పిటిషన్ని డిస్పోజ్ చేస్తున్నాము అంటూ అనిరుద్ధ బోస్ ఇచ్చిన జడ్జిమెంట్లో ఉంది. ఇకపోతే బేలా ఎం త్రివేది చెప్పిన ఆ తీర్పులో అయితే చాలా కీ అంశాలు, చాలా కీలక అంశాలనే ఆమె ప్రస్తావించారు. చట్టం అమల్లో లేని కాలంలో జరిగిన నేరానికి దాన్ని వర్తింపచేయలేము, ఎందుకంటే ఈ చట్టం 2018లో అమల్లోకి వచ్చింది. సెక్షన్ 17A అన్నదాన్ని అవినీతి నిరోధక చట్టంలో కొన్ని సవరణలు చేపట్టి ఈ కొత్త సెక్షన్ని జోడించారు. ఈ నేరం మాత్రం 2018లో ఈ సెక్షన్ రావడానికంటే ముందు జరిగింది కాబట్టి చట్టం అమల్లో లేని కాలంలో జరిగిన నేరానికి దాన్ని వర్తింప చేయలేము. ఆ 2018లో వచ్చిన చట్ట సవరణ ఏ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది అన్నది కూడా ఆ సవరణ జరిపిన సమయంలో ప్రస్తావించలేదు. అంటే ఈ సెక్షన్ 17A పలానా డేట్ నుంచే ఇంప్లిమెంట్ అవుతుందని కూడా దాంట్లో ఏం క్లారిటీ ఇవ్వలేదు. ఈ కేసులో సెక్షన్ 17Aను తీసేసి కొత్త నేరాలకు మాత్రమే దాన్ని వర్తింపచేయాలి. అంటే చంద్రబాబు నాయుడు విషయంలో ఆ సెక్షన్ 17Aని తీసేసి కొత్త నేరాలు ఏమైనా ఆ 2018 తర్వాత జరిగిన నేరాలు ఉంటే వాటికి మాత్రమే వర్తింపచేయాలి. ఆ 2018లో చట్ట సవరణ కంటే ముందు జరిగిన నేరాలకు అప్పుడు అమల్లో ఉన్న చట్టాల ప్రకారమే కేసు విచారణ జరపాలి అంటూ కూడా బేలా ఎం త్రివేది అభిప్రాయపడ్డారు. చట్టం రాకముందు కాలానికి దీన్ని వర్తింపజేస్తే అనేక సరికొత్త వివాదాలకు తెరలేపినట్టు అవుతుంది అన్న అభిప్రాయం కూడా చెప్పారు. ఎందుకంటే దీన్ని కనుక యాక్సెప్ట్ చేస్తే ఇప్పటిదాకా నమోదైన కేసులన్నీ కూడా నిరర్ధకం అయిపోతాయి, ఇన్ఫ్రక్చువస్ అయిపోతాయి. ఆ చట్టం యొక్క మూల ఉద్దేశం, అవినీతి నిరోధక చట్టం యొక్క మూల ఉద్దేశం అవినీతికి పాల్పడిన వారిని విచారణ జరిపి శిక్షించాలి. ఆ మూల ఉద్దేశమే దెబ్బతింటుంది. అవినీతి అధికారులకు రక్షణ కల్పించడం ఈ సెక్షన్ 17A మూల ఉద్దేశం కాదు, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలంటూ కూడా ఆమె మెన్షన్ చేశారు. ఈ సెక్షన్ అమల్లోకి రాకముందు కాలానికి వర్తింపజేస్తే అనేక పెండింగ్ కేసులు, విచారణలు కూడా ప్రభావితం అవుతాయి. ఎందుకంటే దీన్ని వర్తింపచేయడం మొదలు పెడితే గనక ఇది మాకు వర్తిస్తుంది, మాకు వర్తింపచేయాలి అంటూ ఇప్పటికే ఈ అవినీతి నిరోధక చట్టం ప్రకారం కేసులు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరూ న్యాయస్థానాలను ఆశ్రయించే అవకాశం ఉంటుంది. సో that అన్ని కేసులు కూడా ఇంపాక్ట్ అవుతాయి అన్న అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం చేశారు. సో ఐపీసీ సెక్షన్లు కూడా నమోదై ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు విషయంలో కేవలం అవినీతి నిరోధక చట్టం మాత్రమే కాదు, మరికొన్ని ఐపీసీ సెక్షన్లు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు సెక్షన్ 17A ప్రకారం ముందస్తు అనుమతి తీసుకోకపోవడం అన్న ఒక్క పాయింటే ఎఫ్ఐఆర్ని రద్దు చేయడానికి కారణం కారాదు అంటూ ఆమె చాలా స్పష్టంగా తేల్చి చెప్పారు. సో ఇలా ఇద్దరు న్యాయమూర్తులు కూడా భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ కొత్త చట్టం మీద మరింత క్లారిటీ రావాల్సిన అవసరం ఉందని కూడా ఆమె ఒక వ్యాఖ్య చేశారు. సో ఇద్దరు ఇలా సెక్షన్ 17A విషయంలో మాత్రమే భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. అంతే తప్ప ఈ క్వాష్ పిటిషన్ని డిస్పోజ్ చేసే విషయంలో భిన్నాభిప్రాయాలు లేరు. ఇద్దరూ కూడా దాన్ని పిటిషన్ని ఎంటర్టైన్ చేయలేదు, తోసిపుచ్చారనే చెప్పాలి. కేవలం ముందస్తు అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ చెల్లుబాటు కాదు అని చెప్పలేము అంటూ అనిరుద్ధ బోస్ అంటే, బేలా ఎం త్రివేది కూడా ఈ పరిస్థితుల్లో తాము డిస్పోజ్ చేయలేము, అంటే క్వాష్ పిటిషన్ని ఎంటర్టైన్ చేయలేము అంటూ బేలా ఎం త్రివేది కూడా తేల్చి చెప్పారు. కాబట్టి చంద్రబాబు నాయుడుకి ఇక్కడ రిలీఫ్ దొరకలేదనే చెప్పాలి. ఇకపోతే సెక్షన్ 17Aని ఎలా వర్తింప చేయాలి అన్న విషయంలో ఫర్దర్గా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి రిఫర్ చేశాము. ఆయన దీని మీద మరి త్రిసభ్య ధర్మాసనంకి రిఫర్ చేస్తారా? ఎందుకంటే లార్జర్ బెంచే ఉండాలి. ఇప్పుడు ఇద్దరు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినప్పుడు ఎవరిది పరిగణలోకి తీసుకోవాలన్నది తేల్చలేము. అదే బేసి సంఖ్యలో త్రిసభ్య లేదా ఐదుగురు సభ్యులు ఇలాంటి సందర్భంలో బేసి సంఖ్యలో ఉన్న ధర్మాసనం అయితేనే మెజారిటీ ఒపీనియన్ ప్రకారం తీర్పుని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫర్దర్గా లార్జర్ బెంచ్కే దీన్ని రిఫర్ చేసే అవకాశం ఉంటుంది. ఆ నిర్ణయం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తీసుకుంటారు. ఆయన ఫర్దర్గా ఏ బెంచ్కి అలాట్ చేస్తారు, తన నేతృత్వంలోనే ఉన్న బెంచ్కి తీసుకుంటారా, లేదా ఇంకేదైనా స్పెషల్ బెంచ్ని ఏర్పాటు చేస్తారా, లేదంటే రాజ్యాంగ ధర్మాసనానికి దీన్ని బదిలీ చేస్తారా అన్నది ఆయన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
మహాత్మా, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, టీడీపీ, చంద్రబాబు తరపు లాయర్ల నెక్స్ట్ స్టెప్ ఏంటి?
వాళ్ళకైతే ఇప్పుడు ఈ క్వాష్ పిటిషన్ని సుప్రీంకోర్టు కూడా ఎంటర్టైన్ చేయలేదు కాబట్టి కేసు విచారణ ఎదుర్కోవాలి. లీగాలిటీస్, ఇతర ప్రత్యామ్నాయాలు, ఆయనకి రిలీఫ్ దొరికే ప్రత్యామ్నాయాలు ఏమున్నాయి అంటే బెయిల్ తీసుకోవడం. బెయిల్ ఆల్రెడీ కింది కోర్టు నుంచి ఈ కేసుకు అంటే చాలా కేసుల్లో ముందస్తు బెయిల్ కూడా మంజూరైంది. ఈ కేసుకు సంబంధించి 50 డేస్ వరకు ఇంట్రిమ్ బెయిల్ అనేది కూడా మంజూరైంది. ఆ ఇంట్రిమ్ బెయిల్ని ఇంకా రెగ్యులర్ బెయిల్గా మార్చుకునే ప్రయత్నం చేసుకోవడం ఒకటి వాళ్ళ ముందున్న లీగల్ ఆప్షన్. ఆ బెయిల్ పొందిన తర్వాత ఈ కేసు విచారణ కింది స్థాయి నుంచి, ట్రయల్ కోర్టు స్థాయి నుంచి తన పాత్ర లేదు అని చెప్పడానికో, లేకపోతే తన మీద చూపిస్తున్న ఆధారాలు సమంజసం కాదు అంటూనో, వారి వాదన డిఫెన్స్గా ఆ కేసుని కౌంటర్ చేస్తూ సిఐడి తీసుకొచ్చే ఆధారాలకు ప్రతి ఆధారాలు అవి సరికాదు అని చెప్పే ప్రూఫ్స్ ఏమన్నా వీళ్ళ దగ్గర ఉంటే ఆ కేసులో తన పాత్ర ప్రమేయం లేదు అని నిరూపించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అంతే తప్ప ఈ చట్టపరంగా సుప్రీంకోర్టు ద్వారా ఇతరత్ర ఆయనకి ఎటువంటి ఊరట అయితే ఇప్పటిదాకా లభించలేదు. కాబట్టి ఈవెన్ సెక్షన్ 17A మీద ఫర్దర్గా త్రిసభ్య ధర్మాసనం ఫామ్ అయ్యి దాని మీద విచారణ జరిపి ఇచ్చే జడ్జిమెంటు కూడా దీని మీద ప్రభావం చూపదు అని మనం ఇవాల్టి జడ్జిమెంట్ని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ సెక్షన్ 17A ఈయనకు వర్తింప చేసినా సరే ఐపీసీ సెక్షన్ల ప్రకారం ఆల్రెడీ కేసు ఉన్నది, దాని ప్రకారమైనా విచారణ ముందుకెళ్తుంది. కాకపోతే ఈ శిక్ష తీవ్రత అనేది తగ్గుతుంది. ఈ తరహాలో అరెస్టులు చేయడం ఇట్లాంటి అవకాశాలు ఉండకపోవచ్చు. ఒకవేళ సెక్షన్ 17A వర్తింప చేయలేము అని అంటే కనుక అవినీతి నిరోధక చట్టం కూడా ఆయన మీద వర్తింపచేసి ఆ ప్రకారం ప్రాసిక్యూషన్ ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాగైనా ఆయన కేసులను ఎదుర్కోక తప్పదు. ఆ ఎదుర్కొనే క్రమంలో ఉన్న లీగల్ ఆప్షన్స్ ఏంటి అన్నది ఆయన చూసుకోవాలి. ఫర్దర్గా ఆయన ఫుల్ ఫ్లెడ్జ్ బెయిల్ కోసం ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ కేసుని ట్రయల్ కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు దాన్ని ఫేస్ చేస్తూనే ఎదుర్కొంటూనే ముందుకెళ్లాల్సి ఉంటుంది.